కింది ఆకారాల రంగులు చూడండి. ఈ చతురస్రం రెడ్ కలర్లో ఉంది, త్రిభుజం బ్లూ కలర్, వృత్తం పింక్ కలర్, దీర్ఘచతురస్రం గ్రీన్ కలర్లో ఉంది. ఫస్ట్ చతురస్రాలు ఎక్కడ ఉన్నాయో చతురస్రాలకు మనం రెడ్ కలర్ వేద్దాం. ఇక్కడ ఉంది చతురస్రం ఒకటి.
ఇంకొకటి ఒకటి పెన్సిల్.
చతురస్రానికి రెడ్ కలర్ వేయడం జరిగింది. త్రిభుజాలకు బ్లూ కలర్. ఇక్కడ ఒకటి, ఇది త్రిభుజమే, ఇది త్రిభుజమే, ఇది త్రిభుజమే, ఇది త్రిభుజమే, ఇది త్రిభుజమే. త్రిభుజాలన్నింటికి వేయడం జరిగింది. తర్వాత వృత్తాలకి పింక్ కలర్, ఇది వృత్తమే, ఇది వృత్తమే, ఇది వృత్తము, ఇది వృత్తం, ఇది వృత్తం. అదేవిధంగా తల కూడా వృత్తమే. తర్వాత దీర్ఘచతురస్రాలకి మనం గ్రీన్ కలర్ వేయాలి. ఇది దీర్ఘచతురస్రం, ఇది దీర్ఘచతురస్రం, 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 చతురస్రం, ఇది దీర్ఘచతురస్రం, ఇది దీర్ఘచతురస్రం. ఈ విధంగా మనకు ఆకారాలు వేసినట్లయితే రోబో లాగా మనకు నీట్గా కనబడుతుంది.